Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటిది, ఇప్పటికే మనం రెండు వీడియోల్లో పార్ట్ 1 పార్ట్ 2గా ప్రముఖమైనటువంటి ఆపరేషన్స్ని చేసుకున్నాం. ఆ ఆపరేషన్స్కి కంటిన్యూస్గా లేటెస్ట్గా మరొక 3 ఆపరేషన్స్ జరిగాయి. ఆ 3 ఆపరేషన్స్ని కూడా ఒక్కసారి మనం చూసేద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆపరేషన్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. పార్ట్ 3 ఆపరేషన్లు ఎప్పటికప్పుడు మన కరెంట్ అఫైర్స్లో ఇవి జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చదవాల్సిందే. అయితే ఈ ఆపరేషన్స్ అప్పుడు జరిగినవే, జూన్లో జరిగినవే, కానీ లేటెస్ట్గా వీటిని అనౌన్స్ చేశారు. అంటే లేటెస్ట్గా అప్పుడు జరిగిందని ఇప్పుడు ప్రకటించారు. అందులో ఒకటవది ఆపరేషన్ నార్నియా. ఆపరేషన్ నార్నియా అనేటువంటిది. అలాగే రెండవది operation red wedding. Operation red wedding అనేటువంటిది. అలాగే మూడవది operation midnight hammer. Operation midnight hammer, అర్ధరాత్రి సుత్తి అని కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. మూడు ఆపరేషన్స్, మూడు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆపరేషన్సే. ఎట్టి పరిస్థితులలో ప్రశ్న అయితే రావడానికి ఈ మూడు ఆపరేషన్స్ని కూడా ఇంపార్టెంట్గానే మనం తీసుకోవాలి. అందులో ఫస్ట్ ఆపరేషన్ నార్నియా అన్నారు. ఈ ఆపరేషన్ నార్నియాని 2025 జూన్ 13వ తేదీన ప్రారంభించింది. ఈ ఆపరేషన్ నార్నియాని ఎవరు ప్రారంభించారు అంటే ఇజ్రాయెల్ అనే దేశము ప్రారంభించింది. ఇజ్రాయెల్ ఎందుకు ప్రారంభించింది అంటే ఇరాన్తో జరుగుతున్న యుద్ధం జూన్ 13నే ప్రారంభమైంది. జూన్ 13నే ప్రారంభమైన ఈ యుద్ధంలో ఇరాన్లో ఉన్నటువంటి అగ్రశ్రేణి అణుశాస్త్రవేత్తలని అంతమొందించడం లేదా చంపడం కోసం ఇజ్రాయిల్ చేపట్టినటువంటి ఆపరేషన్. ఇరాన్లో అగ్రశ్రేణి అణుశాస్త్రవేత్తలను చంపడం దీని ఉద్దేశ్యం. ఈ ఆపరేషన్లో మొత్తంగా 9 మంది ఇరాన్ అణుశాస్త్రవేత్తలు మరణించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రెండవది ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ అనేటువంటి దీని గురించి మనం తీసుకుంటే, ఈ ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ కూడా 2025 జూన్ 13నే ప్రారంభించడం జరిగింది. దీనిని కూడా ఎవరు ప్రారంభించారు అంటే ఇజ్రాయెల్ అనేటువంటి దేశము దీన్ని ప్రారంభించింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అణు భయంతో అణు పరీక్షలు చేస్తుంది, లేకపోతే శుద్ధ యురేనియంని ఉపయోగించుకుంటుంది, అణ్వస్త్రాల్ని తయారు చేసుకుంటుంది అని ఇజ్రాయిల్ ఇరాన్ పైన జూన్ 13న దాడి మొదలుపెట్టింది. అదే 13న ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ పేరుతో ఇజ్రాయిల్ ఇరాన్ మీద దాడి చేసింది. యుద్ధం ప్రారంభమైన కొద్ది నిమిషాల్లోనే 30 మంది సీనియర్ ఇరాన్ సైనిక అధికారుల్ని హతమార్చడం కోసం ఈ ఆపరేషన్ని చేపట్టారు. 30 మంది సీనియర్ ఇరాన్ సైనికాధికారులను చంపడం కోసం ఈ ఆపరేషన్ని ఆపరేషన్ రెడ్ వెడ్డింగ్ పేరుతో ప్రారంభించడం జరిగింది. ఈ రెండు కూడా Operation Rising Lion, overall operation Iran పైన ఇజ్రాయిల్ దాడి కోసం చేసినటువంటి ఆ ఆపరేషన్ రైజింగ్ లైన్లో భాగంగానే ఈ రెండింటిని చేపట్టింది. అయితే ఈ రెండింట్ల మధ్య సుమారు ఒక వారం రోజుల పాటు యుద్ధం జరిగింది ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య. ఆ సమయంలోనే G7 కెనడాలో సమావేశమైంది. ఆ సమావేశంలో అర్ధాంతరంగా డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంటు వెళ్ళిపోవడం జరిగింది సమావేశం మధ్యలో. దాంతో ఏదో జరుగుతుంది అని భావించినటువంటి అందరికీ నిజంగా ఏం జరుగుతుందో అప్పుడు అర్థమైంది. ఆపరేషన్ మిడ్ నైట్ ప్రారంభమైంది. ఈ ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామరు ఎప్పుడు ప్రారంభించారు అంటే 2025 జూన్ 21న ప్రారంభించారు. దీనిని ఎవరు ప్రారంభించారంటే USA ప్రారంభించింది, అమెరికా ప్రారంభించింది. ఇరాన్లో కీలకమైన 3 అణుస్థావరాలపైన దాడి చేయడం కోసం ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్ అనేది ప్రారంభించారు. ఆపరేషన్ అర్ధరాత్రి సుత్తి అని కూడా పెట్టుకోండి. మిడ్ నైట్ అంటే అర్ధరాత్రి, హ్యామర్ అంటే సుత్తి అని. అంటే కీలకమైనటువంటి 3 అణుస్థావరాలు ఇరాన్లో అణుస్థావరాలపై దాడి కోసం ఈ ఆపరేషన్ని USA ప్రారంభించింది. ఆ 3 అణుస్థావరాలు ఏమిటంటే, ఒకటోది ఫర్డో, ఒకటో అణుస్థావరం ఫర్డో, రెండోది నాతాంజ్ అనేటువంటి అణుస్థావరం, నాతాంజ్. మూడో అణుస్థావరం ఏమిటంటే ఇస్పాహన్ అనేటువంటిది, ఇస్పాహన్ అనేటువంటి ఈ మూడు అణుస్థావరాలని మేము ధ్వంసం చేసినట్లుగా ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్లో భాగంగా అమెరికా ప్రకటించింది. అయితే ఏమీ చేయలేకపోయిందని ఇరాన్ తరువాత ప్రకటించింది. అయితే ఈ మూడు అణుస్థావరాలపైన అమెరికా 7 B-2 బాంబర్లని ఉపయోగించింది. 7 B-2 బాంబర్లు. అలాగే మరొక కీలకమైనటువంటిది ఉపయోగించినటువంటి అంశం, 2 డజన్లకు పైగా తొమాహక్ సూపర్ సోనిక్ క్రూయజ్ క్షిపణులని కూడా ఉపయోగించింది. తొమాహక్ సూపర్ సోనిక్ క్రూయజ్ క్షిపణులు. సూపర్ సోనిక్ క్రూయజ్ క్షిపణి అంటే క్రూయజ్ క్షిపణులు. క్రూయజ్ క్షిపణులు అంటే శబ్దం కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించే వాటిని క్రూయజ్ క్షిపణులు అంటారు. అలాంటి ఈ క్షిపణులను 2 డజన్లు, 7 B-2 బాంబర్లని ఉపయోగించడమే కాకుండా అమెరికా 125 యుద్ధ విమానాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. అంతేకాకుండా తొలిసారిగా ఈ ఆపరేషన్లో GBU 57 అనేటువంటి బంకర్ బస్టింగ్ బాంబులని ఉపయోగించింది. తొలిసారిగా అమెరికా ఉపయోగించింది. GBU 57 MOP అని పిలుస్తారు. మాసివ్ ఆర్డినెన్స్ పెనిట్రేటర్ అంటారు. GBU 57 massive ordnance పెనిట్రేటర్స్ని తొలిసారిగా ఉపయోగించింది USA. అంటే భూమి లోపట యురేనియం శుద్ధి చేసే కర్మాగారాలు కానీ అణుశుద్ధి కేంద్రాలు కానీ ఉంటే ఈ GBU 57 MOPలు 60 అడుగుల వరకు లోతుకు దూసుకుపోయి అక్కడున్న కేంద్రాల్ని ధ్వంసం చేసే సామర్థ్యం ఉన్నటువంటి వాటినే బంకర్ బస్టింగ్ బాంబులు అని పిలుస్తారు. అయితే ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధము 12 రోజులు జరిగింది. 12 డే వార్ అంటారు దీన్నే. 12 రోజులు ఎప్పటి నుంచి అంటే జూన్ 13 నుంచి జూన్ 24 తేదీల మధ్య 2025లో ఈ యుద్ధము ప్రారంభమై ముగిసింది. అలాగే ఈ రెండు దేశాల మధ్య, ఇజ్రాయెల్కి ఇరాన్ దేశాల మధ్య కాల్పుల విరమణ అనేటువంటిది జూన్ 24న ఆ ఒప్పందం కుదిరి జూన్ 25 నుండి అమలులోకి వచ్చింది కాల్పుల విరమణ ఒప్పందం. ఈ కాల్పుల విరమణకి మధ్యవర్తులుగా రెండు దేశాలు వ్యవహరించినాయి. ఆ రెండు దేశాలు ఏమిటంటే ఒకటి యుఎస్ఏ కాగా రెండోది ఖతార్ అనేటువంటి దేశం. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ప్రశ్న గ్యారంటీగా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు ఆపరేషన్లు దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఈ అంశాలని గుర్తుపెట్టుకోండి. దీని తెలుగు మీడియం పీడిఎఫ్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది మన వాట్సాప్ గ్రూప్లో వీడియో అప్లోడ్ అయిన తర్వాత. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం స్టూడెంట్స్. Thank you.